సో పంచభూతాలతో మనం మమేకమై ఉండాలి. అందులో ముఖ్యంగా గాలి, గాలి పొల్యూషన్ అయిపోయింది. అండ్ వాటర్, వాటర్లో గురించి మీరు చెప్తున్నారు. Different different types of waters ఇప్పుడు చాలా అవైలబుల్ ఉన్నాయి. సో అవి తీసుకుంటే మనకు వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి, ఎందుకంత డిఫరెన్స్ వస్తుంది? అంటే న్యాచురల్గా దొరికే వాటర్కి ఈ వాటర్కి ఏంటి అంత డిఫరెన్స్?
సో వర్షం నీళ్లు న్యాచురల్గా దొరికే వాటర్.
ఓకే.
వర్షం నీళ్ళని కాపాడుకోవాలి. ప్రకృతి సహజంగా చెరువులు, రివర్స్, లేక్స్, పాండ్స్ ఇవన్నీ ఉండింది. సో ఆ వాటర్ బాడీస్ అన్నీ మనము మనం వాడే కెమికల్స్ వల్ల, పొల్యూషన్ వల్ల అవన్నీ కూడా పొల్యూట్ అయిపోయాయి. ఇప్పుడు మనం చెరువు దగ్గర పోయి నీళ్ళు తాగలేం. ఒకప్పుడు మన హైదరాబాద్ చుట్టూ కూడా పన్నెండు వందల చెరువులు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు హార్డ్లీ ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి తాగే నీళ్ళ చెరువులు. సో అవన్నీ ఎట్లా పొల్యూషన్ అయింది? మన వల్లనే. అంటే మనం వాడే ఎంత అంతకుముందు కూడా మన విసర్జనలన్నీ కూడా ఆ చెరువులోనే లేదు, కానీ ప్యూరిఫై అయ్యేది. ఎందుకంటే అక్కడ చెట్లు, మైక్రోబ్స్ అన్ని కలిపి వాటర్ని శుద్ధి చేసి తర్వాత చెరువులో వెళ్ళినప్పుడు శుద్ధి అయిపోయాయి. కానీ ఈ మోడర్నైజేషన్ వల్ల మనకేమొచ్చింది? డ్రైనేజ్ సిస్టమ్ వచ్చింది, కెమికల్స్ వచ్చాయి. సో కెమికల్స్ వచ్చినప్పుడు దాంట్లో ఉన్న మంచి చెడు బ్యాక్టీరియా అన్నీ చనిపోతున్నాయి. మనం వాడే కెమికల్స్ ఎందుకు? బ్యాక్టీరియాని చంపడానికి, చెడు బ్యాక్టీరియాని చంపడానికి. కానీ దాంతోపాటు మంచిని కూడా చంపుతున్నాం. సో ఈ కెమికల్స్ వల్ల వాటర్ బాడీసే పొల్యూట్ అవుతున్నాయి చూడండి. మళ్ళీ దానికి సొల్యూషన్ ఉంది. ఈ కెమికల్స్ వాడే బదులు మనం న్యాచురల్ సొల్యూషన్స్, బయో ఎంజైమ్స్ అని, లేదంటే కుంకుడుగాయలని ఇవన్నీ వాడచ్చు. సో అవి వాడినప్పుడు వాటర్ బాడీస్ ఏవి చెడిపోకుండా మళ్ళీ శుద్ధి అవుతాయి. తర్వాత మనకు వచ్చే వర్షం నీళ్ళు అన్నీ కూడా భూమిలో ఇంకట్లేదు, అన్ని మోరిపాలవుతున్నాయి. సిమెంట్ రోడ్లు కట్టేస్తున్నాము, డాంబర్ రోడ్లు కట్టేస్తున్నాం. ఇది మోడర్నైజేషన్. అంటే మనం ప్రగతికి వెళ్తున్నామా దిగజారుతున్నామా అనేది ఒకటి ఆలోచించాలి. సో పోనీ అట్లానే ఒక రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సొల్యూషన్స్ ఉన్నాయి, కానీ ఎంతమంది మనము అలవర్చుకుంటున్నాం? సో అట్లీస్ట్ ప్రతి ఒక్క ఇంటికి ఆ ఇంకుడు గుంతలు కాన్సెప్ట్ మనం ఏర్పాటు చేసుకుంటే ఒక హండ్రెడ్ స్క్వేర్ మీటర్ ఏరియాలో లక్ష లీటర్లు సంవత్సరానికి మనం ఆదాయం చేసుకోవచ్చు. సో ఇప్పుడు భూమి అంతా కూడా డ్రై అయిపోయింది. సో భూమిలో నీళ్ళు లేకపోతే మనం బోర్ తోడుతా ఉన్నాము. అంటే ఒకప్పుడు మనకి బోర్ ఒక థర్టీ ఫార్టీ ఫీట్లో వచ్చేది, ఒక thirty forty years back. So ఇప్పుడు మనము థౌజండ్ ఫీట్ లోపలికి వెళ్తున్నాం, అక్కడ కూడా డ్రై ఉంది.
అవును,
సో వాటర్ హార్డ్ ఉంది, తాగలేము. సో అందుకనే ఆర్ఓ సిస్టమ్లు వచ్చాయి. ఆర్ఓ సిస్టమ్ ఇప్పుడు బోర్ వాటర్ హార్డ్ ఉంటుంది, కడుపు ఉబ్బసం వస్తుంది, డైజెస్ట్ కాదు. అట్లానే ఆర్ఓ సిస్టంలో ఉన్న మినరల్స్ అన్ని శుద్ధ నశింప నశింపబడతాయి. సో బేసికలీ వాటర్ అసిడిక్ అవుతుంది, కెమికల్స్ వేస్తారు, ప్రిజర్వేషన్స్ వేస్తారు.
ఓకే,
సో దాంతో ఇప్పుడు WHO RO system ban చేసి ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాకే బ్యాన్ చేశారు. కానీ మనం ఇంకా ఆర్ఓ వాటర్ వాడుతున్నాం, తాగుతున్నాం.
సో దానికి ఉపాయం ఏంటి? మళ్ళీ నెక్స్ట్ మున్సిపల్ వాటర్ వస్తాయి అనుకుంటే దాంట్లో కూడా పొల్యూషన్స్ ఉన్నాయి, క్లోరిన్ ఉంటుంది, అది మనకు మంచిది కాదు. సో ఇవన్నిటికీ జ జీవజలం అనేది ఒక సింపుల్ కాన్సెప్ట్ నేను ఒకటి తయారు చేశాను మన సర్వం ప్రిన్సిపల్స్ ప్రకారంగా.
ఓకే.
అంటే ప్రకృతిలో ఒక జలాశయంలో ఏవైతే చెట్లు, చేపలు, రాళ్ళు, మళ్ళీ స్నేల్స్ ఇవన్నీ ఉంటాయో, ఎకోసిస్టమ్ ఉంటుందో, అట్లాంటి ఎకోసిస్టము ఒక చిన్న మట్టి కుండలో అన్ని వేయగలిగితే మనం బోర్ వాటర్ వేసినా కానీ మంచినీళ్ళు వేసినా కానీ మళ్ళీ అది శుద్ధి అయిపోతాయి, సాఫ్ట్ అవుతాయి. ఆ నీళ్ళు మనం తాగొచ్చు, ఏ ఆరో వాటర్లో అవసరం లేదు.
ఓకే.
దాంట్లో సూర్యకిరణాలు పడతాయి, చంద్రకిరణాలు పడతాయి, నక్షత్ర కిరణాలు పడతాయి. చెట్లు ఫైటో రిమిడియేషన్ అంటే వాటర్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నిటినీ ప్యూరిఫై చేస్తుంది. అట్లా వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్స్ ఉంటాయి. చేపలు దాంట్లో ఉన్న నెగిటివిటీ అంటే దాంట్లో ఉన్న పొల్యూటెంట్స్ కానీ అవన్నీ తినేస్తాయి. తర్వాత మస్కిటో లావే తినేస్తుంది, ఆల్గేని తినేస్తుంది, ఎందుకంటే సూర్యకిరణాలు పడితే నీళ్ళలో ఆల్గే ఫామ్ అవుతుంది.
సాయిల్.
సో అట్లా మళ్ళీ స్నేల్స్ ఇంకొక రకాలైన పొల్యూషన్ అంటే దాంట్లో ఉన్న, ఎందుకంటే ప్రకృతిలో చూస్తే ఒకరికి వేస్ట్ ఇంకొకరికి ఫుడ్, అట్లా ఇంటర్ డిపెండెన్సీ సిస్టమ్ ఉంది.
అవును.
సో ఈ ఎకో సిస్టమ్ మనం బిల్డప్ చేసినప్పుడు వాటర్ అదంతలా అదే న్యాచురల్గా ఎనర్జైజ్ అవుతుంది, స్ట్రక్చర్ అవుతుంది, ఆల్కలైజ్ అవుతుంది. మనకి ఎక్కువ ఖర్చుతోని అంటే ఎన్నో ఎక్విప్మెంట్స్ పెట్టుకుంటాం, దాంతో రోగాలు తెచ్చుకుంటాం. సో ఈ జలాశయంలో జీవజలంలో ఉన్న వాటర్ తాగితే మనకి ఎన్నో రోగాలు నయమవుతాయి, ఎనర్జీ వస్తుంది,
మరి ఇప్పుడు చేపలు అన్నారు, స్నైల్ అన్నారు, మరి వాటి వ్యర్థాలు ఉంటాయి కదా మరి అవి?
చెట్లు తీసుకుంటాయి.
ఓకే.
సో ఇదంతా ఒక ఎకో సిస్టమ్ అనమాట. ఇప్పుడు మనం చెరువులో నీళ్ళు కూడా అట్లాగే తాగుతాం కదా, సో దాంట్లో కూడా చేపలు ఉంటాయి, తాబేళ్ళు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
అవును.
సో అదే మిమిక్ చేస్తున్నాం అనమాట, ఒక చిన్న మినియేచర్ ఫామ్లో తయారు చేస్తాం.
ఓకే.
సో అది చేసుకోగలిగితే చాలా బాగుంటుంది.